ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం శ్రీ syamaladevinavaraatrulu, అలాగే ఈ గుప్త నవరాత్రులలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది రూపాలలో అలంకరించి పూజలు చేస్తారు కదండి, ఆ అలంకారాలు ఏంటి అనే విషయాలైతే తెలుసుకుందాము. సాధారణంగా హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా నాలుగు నవరాత్రులు వస్తాయండి. అవి చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు అంటే దసరా నవరాత్రులు, మాఘమాసంలో syamala నవరాత్రి లేదా మాతంగి నవరాత్రి. చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు ప్రత్యక్ష నవరాత్రులు, ఇవి అందరికీ తెలిసినవే. మిగిలిన రెండు గుప్త నవరాత్రులు. ఈ నవరాత్రులు చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అందువల్ల ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఈ నవరాత్రులను ప్రధానంగా ఉపాసకులు జరుపుకుంటారు. ప్రత్యక్ష మరియు గుప్త నవరాత్రులకు మధ్య తేడా ఏంటంటే, ప్రత్యక్ష నవ నవరాత్రులు అనేవి కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఉత్సాహంగా ప్ర ప్రదర్శనంగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులను మాత్రం దేవీ సాన్నిధ్యంలో ఏకాంతంగా జరుపుకుంటారు. కేవలం దేవతా ప్రీతికై పారాయణం, జపహోమాదికాలను వైదికంగా నిర్వహిస్తుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు, వ్రతాల మాదిరిగా అందరినీ పిలిచి చేయరు. అయితే ఈ గుప్త నవరాత్రులలో ఏ ఏ రూపాలలో అలంకరించి పూజలు చేస్తారు అనేది తెలుసుకుందాం. syamalanavaratrulu మాఘ శుక్ల పాడ్యమి నుండి మాఘ శుక్ల నవమి వరకు చేసుకుంటారు. మాఘ పాడ్యమిన laghusyamala అవతారము. శ్రీ syamaladevi యొక్క ప్రాథమిక ఉపవిద్య laghusyamala. లఘు అంటే చిన్నది. ఏ విధంగా అయితే త్రిపురాంబికాదేవికి బాలాత్రిపుర సుందరిగా ఉంటుందో అలాగే రాజశ్యామలకి laghusyamala, వారాహిదేవికి లఘువారాహిని కూడా ఉంటుంది. లఘుశ్యామలకు పన్నెండు సంవత్సరాలు. అప్పుడే ఎదిగిన అమ్మాయి రూపంలో కనిపిస్తుంది. ఆమె కొన్ని రూపాల్లో నెమలి ఈకలను ధరించి కదంబవనంలో నివసిస్తుంది. ఆమె రూపంలో చిన్నది కాబట్టి ఆమె మంత్రం చిన్నది మరియు ఆమెను ప్రసన్నం చేసుకునే మార్గం కూడా సులభమైనది. మాతంగముని దేవి గురించి తపస్సు చేసినప్పుడు ఆమె రాజశ్యామలగా ప్రత్యక్షమైనది మరియు అతని కోరిక మేరకు ఆమె లఘుమాతంగి రూపంలో కుమార్తెగా అయ్యింది. కాబట్టి ఆమెకు మాతంగ కన్యక అని పేరు పెట్టారు. laghusyamala అన్ని వర్గాల ప్రజలను ఆదరించే తల్లి. ఆమె ఉచ్చిష్ట చండాలిని అనే పేరు కూడా పొందింది. ఆమె లఘు పూజకు కూడా శీఘ్ర అనుగ్రహం ఇస్తుంది. ఇక రెండవ రోజు మాఘ విధియ vagvadinisyamala. vagvadinisyamala శ్రీ rajasyamala యొక్క ఉపాంగ విద్యలలో ఒకటి.
ఈ తల్లి విద్యాదేవి అయిన సరస్వతి రూపాలలో ఒకటి. ఆమె రూపం సరస్వతీదేవిని పోలి ఉంటుంది. కానీ ఆమె రెండు చేతులతో పుస్తకం మరియు పెన్ను పట్టుకుని భాష, పదాలు, ప్రసంగం మరియు సాహిత్యం మొదలైన వాటికి సంబంధించిన దేవతగా తన తత్వాన్ని చూపుతుంది. వాగ్వాదిని అంటే జ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడేలా ప్రేరేపించే శక్తి అని అర్థం. కనుక ఆమె జ్ఞానంలో శక్తి మరియు శ్రేష్టతను, జ్ఞానము, మాట్లాడటం మరియు ఇతర కమ్యూనికేషన్ నైపుణ్యాలు ప్రసాదించే దేవతగా పూజిస్తారు. ప్రాచీన కాలంలో కవులు, మంత్రులు, కళాకారులు, దౌత్యవేత్తలు, ప్రజావక్తలు, నటీనటులు మొదలైన వారు వాగ్వాదినీదేవిని పూజించారు. ఆమె మంత్రం స్వయంగా వాక్చాతుర్యాన్ని మరియు ఆపుకొనలేని ప్రవాహాన్ని సూచిస్తుంది. పురాతన కాలంలో చర్చల సమయంలో కవులు మరియు మేధావులు సహజత్వంను మరియు వాక్చాతుర్యాన్ని పొందడానికి వాగ్వాదిని శ్యామలను ఆరాధించేవారు. మూడవ రోజు మాఘతదియ నకుల syamala. శ్రీ నకుల శ్యామలాదేవి శ్రీ రాజశ్యామలాదేవి యొక్క ప్రత్యంగ విద్య. నకుల శ్యామలాదేవి పచ్చని రంగులో ఉంటుంది. శంఖం, చక్రం, ఖడ్గం మరియు అభయముద్రలను పట్టుకుని గరుడునిపై అధిరోహించి పదునైన వజ్రాలు పొదిగిన చెవిపోగులు ధరించి ఉంటుంది. ఈ తల్లి అందంలో శ్యామలాదేవిని పోలి ఉండి వివిధ ఆభరణాలు ధరించి ఉంటుంది. నకుల్ అనగా ముంగిస అని అర్థం. బ్రహ్మాండ పురాణం ప్రకారం భండాసుర వధ సమయంలో భండాసురుడు అనేక కోట్ల పాములను సృష్టించాడు. వీరికి నాయకుడు సర్పిణి మాయ అనే పాము రాక్షసుడు. భండాసురుడు యుద్ధంలో సర్పిణి మాయను మరియు ఇతర పాములు పంపినప్పుడు దేవతలందరూ ఇబ్బందులను ఎదుర్కొన్నారు. అప్పుడు లలితాదేవి దవడల నుండి జన్మించిన శ్రీ నకులేశ్వరీ దేవిని పంపింది. ఈ తల్లినే శ్రీ నకుల శ్యామలాదేవి అంటారు. నకుల శ్యామలాదేవి లలితాదేవి ఆజ్ఞతో యుద్ధంలోకి ప్రవేశించి ఆమె తన ముప్పై రెండు వజ్రాల వంటి దంతాల నుండి ముప్పై రెండు కోట్ల ముంగిసలను సృష్టించింది. అందుకే ఈ దేవిని వజ్రదంతిని అని కూడా పిలుస్తారు. ముంగిసలందరూ యుద్ధంలో ప్రవేశించి సర్పిణి మాయ అనుచరులను చంపారు. అప్పుడు నకుల శ్యామలాదేవి మరియు సర్పిణి నేరుగా పోరాడారు. అక్కడ సర్పిణి తన మాయతో దాడి చేసింది మరియు నకుల syamala తన జ్ఞానశక్తితో దానిని బద్దలు కొట్టి మహాగరుడ అస్త్రాన్ని ప్రయోగించి సర్పిణి రాక్షసుడిని చంపి ఆ యుద్ధంలో గెలిచి శ్రీ లలితాదేవి syamaladevi మరియు వారాహిచే ప్రశంసించబడింది. నకుల syamala మంత్రిని అయిన syamaladevi యొక్క ప్రత్యంగ దేవిగా నియమించబడింది. నిజానికి నకులేశ్వరీదేవి సాక్షాత్తు రాజా మాతంగిదేవి. నకులేశ్వరీదేవి జ్ఞాన విధ్వంసక రూపం. సాధకుడు తప్పుడు మార్గంలో వెళ్ళి భ్రమలు మరియు గందరగోళాలను చిమ్మినప్పుడు నకుల syamala మాయను తొలగించి సాధకుడి యొక్క మార్గంను సరిచేస్తుంది. ఆ విధంగా ఆమె పూర్ణ విద్యా జ్ఞాన రూపిణి అని చూపిస్తూ ఆమెను నకులీ సరస్వతి మరియు నకులీ వాగీశ్వరి అని కూడా పిలుస్తారు. ఇక నాల్గవ రోజు మాఘచవితి హసంతి syamala. శ్రీ hasanthikasyamala rajasyamala యొక్క ముఖ్య పరివార దేవత. ఆమె syamala విద్య యొక్క విఘ్ననాశిని. మాతంగి విద్యలో hasanthikasyamala కాకుండా సుముఖి అని పిలువబడే మరొక విఘ్ననాశిని ఉంది. సుముఖి ఏనుగు ముఖంతో ఉంటుంది. శ్రీ హాసంతిక syamala రూపం ముదురు గడ్డి మరియు నీలి నీలమణి రాళ్లలాగా ఆకుపచ్చ మరియు నీలం మిశ్రమంగా ఉంటుంది. ఆమె బంగారు జాకెట్టు మరియు మోకాళ్ల వరకు ఎర్రటి వస్త్రాన్ని ధరిస్తుందని చెబుతారు. ఆమె చిరునవ్వు మరియు ఆనందానికి దేవత. syamala ఉపాసకులు వారు సాధన చేసే ప్రతిసారి వారు ముందుగా హాసంతిక దేవిని ప్రార్థించేవారు. ఆమె ప్రతి సాధకునికి సాధనలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించి వారి మార్గాన్ని సులభతరం చేయడం మరియు సంతోషకరమైనదిగా చేయడం ద్వారా వారికి సహాయం చేస్తుంది. హాసంతిక syamaladevi యొక్క దైవిక అనుగ్రహాన్ని పొందేలా చేస్తుంది. ఆమె syamala దేవి సేవకురాలిగా కష్టపడి పనిచేస్తుందని చెబుతారు. అయితే ఆమె syamala రూపమే అయినా ఈ రూపంలో ఆమె సేవ, భక్తి, సాధన మరియు కృషి యొక్క ఫలాలు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇస్తాయి. ఇక ఐదవ రోజు మాఘపంచమి సర్వసిద్ధి మాతంగి. శ్రీ సర్వసిద్ధి మాతంగి పచ్చలు, చిలుకలు, పచ్చ వంటి వర్ణంతో రత్నసింహాసనంపై కూర్చుని ఎర్రని వస్త్రాలు మరియు ఆభరణాలు ధరించి గురువింద గింజల మాలలతో అలంకరించబడి శంఖంతో చేసిన చెవిపోగులు ధరించి ఖడ్గశంఖ పత్రాలను పట్టుకుని ఎర్రటి కళ్లతో ఆనందంగా వీణ వాయిస్తూ ఉంటుంది. చిలుకలతో ఆడుకుంటూ ఉంటుంది. శ్రీ సర్వసిద్ధి మాతంగి ప్రధానంగా మన ఆధ్యాత్మిక మరియు ప్రాపంచిక కోరికలు సాకారం చేసుకోవడంలో సహాయపడుతుంది. మాతంగీదేవి పరాశక్తి. ఆమె సర్వజన వశంకరి రూపాన్ని ధరించింది. ఆమె మహా మంత్రగత్తె, శక్తి స్వరూపిణి. ప్రతి దానిపై ప్రబలంగా మరియు వాటిని మంత్రముగ్ధులను చేస్తూ విశ్వాన్ని క్రమంలో ఉంచుతుంది. ఆమె సర్వసిద్ధిదాయిని, సర్వకళాకావ్య విద్యారూపిణి. ఆమె కవిత్వం, సాహిత్యం, కళ, నృత్యం, సంగీతం మొదలైన కళ మరియు జ్ఞానంతో ఒకరికి ఆ విద్యలని సిద్ధులని ప్రసాదిస్తుంది. కనుక ఆ తల్లిని సర్వసిద్ధ మాతంగి అంటారు. అందరినీ ఆకర్షించే శక్తి కలిగిన తల్లి. కళ అపరిమితం. ఇది సాధారణ మార్గాల్లో వ్యక్తీకరించలేనిది. మాతంగీదేవి సకల సిద్ధులను ప్రసాదించే తల్లిగా సర్వసిద్ధి మాతంగి రూపంలో అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. ఇక ఆరవ రోజు మాఘషష్ఠి వశ్యమాతంగి. శ్రీ వశ్యమాతంగిదేవి చేతిలో పాసం, అంకుశం, ఖడ్గం మరియు కేతం లేదా దండం వంటి వాటిని పట్టుకుని ఉంటుంది. మాతంగి అనేది syamala లేదా మాతంగి విద్యలోని అన్ని దేవతలకు సాధారణ పేరు. ఎందుకంటే ఆమె ఋషి మాతంగుడిని తన తండ్రిగా మరియు మొత్తం మాతంగ ప్రజలను తన ప్రియజనంగా అంగీకరించడం ద్వారా ఆ దైవిక నామాన్ని అంగీకరించింది. ఆమె ముఖ వశ్య విద్య అయినందున ఆమెను మహావశ్యకారి వశ్యమాతంగి అని కూడా పిలుస్తారు. భౌతికవాదంలో ఆమె వశ్య సమ్మోహనాది సిద్ధికి దేవత. ఆమె సాధకులు తమను తాము ఎల్లప్పుడూ సాధనలో ఉంచుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ వశ్యమాతంగి మరియు వారు సాధనపై దృష్టి పెట్టడానికి వారి అవసరాలన్నింటినీ తీరుస్తుంది. ఆమె అన్ని సిద్ధులు మరియు అభీష్టాలను ఇచ్చేది.
ఆమె శీఘ్ర సిద్ధిదాయిని మరియు సమయ దక్షిణ వామ కౌల సాంప్రదాయాలచే పూజించబడుతోంది. ఇక ఏడవ రోజు మాఘసప్తమి, sarikasyamala. సంస్కృతంలో సారిక అంటే మైనా పక్షి లేదా గోరింక అని అర్థం. సారికా syamala ముదురు రంగు వర్ణం కలిగి మరియు ఆమె చేతుల్లో కమలాన్ని పట్టుకుని ఉంటుంది. సారికా syamala చిలుక, తామర, వరి, పాసం, అంకుశం, కలసం మరియు గోరింక పక్షిని పట్టుకుని వీణ వాయించేలా ఉంటుంది. ఆమె తన కాలక్షేపాలలో మునిగిపోయి చంద్రుడిని చెవిపోగులాగా అలంకరించుకుని వివిధ గ్రంథాలు, సంగీతం మరియు సమస్త జ్ఞానాన్ని వింటున్నట్టుగా కనిపిస్తుంది. సారిక syamala జ్ఞానం మరియు వాక్కు దేవతను సూచిస్తుంది. ఆమె అన్ని విద్యలు మరియు శాస్త్ర నైపుణ్యాన్ని ఇస్తుందని చెబుతారు. ఆమె విజ్ఞానం మరియు కళల భాండాగారం. ఆమె అరవై నాలుగు కళారూపాలు మరియు అన్ని సృజనాత్మక కళలకు స్వరూపం. ఆ విధంగా సారికా syamala చాలా సహజమైన మరియు సులభమైన మార్గంలో సర్వ విద్యా జ్ఞానాన్ని ఇస్తుంది. కాబట్టి ఆమె సృష్టి యొక్క అన్ని శబ్దాల స్వరూపం. సారికాదేవిని శారదా, వాగేశ్వరి మొదలైన పేర్లతో పిలుస్తారు. శ్రీ సారికా syamala అన్ని కళలు, సంగీతం, నృత్యం మొదలైన వాటిలో ప్రావీణ్యం పొందడానికి ఆమె కృపను ఆకర్షించడానికి ప్రధానంగా ప్రార్థిస్తారు. ఇక ఎనిమిదవ రోజు మాఘ అష్టమి, sukasyamala. సుఖ అంటే సంస్కృతంలో చిలుక అని అర్థం. శ్రీ sukasyamala చిలుక రూపంలో ఉంటుంది. కొన్నిసార్లు ఆమె చిలకపచ్చ వర్ణంలో ఉండి చిలుకలతో ఆడుకుంటున్నట్లుగా వర్ణిస్తారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం మంత్రినీదేవి యుద్ధభూమికి వెళ్లే ముందు తన చేతిలో ఒక చిలుకను ఎగరవేసింది. అది మూడు తలలు, నాలుగు చేతులతో విల్లు మరియు బాణాలు పట్టుకుని ఒక దివ్య జీవిగా మారి యుద్ధంలో మంత్రినీదేవికి సహాయకారిణిగా ఉంటుంది. శ్రీ syamaladeviకి చిలుకలంటే చాలా ఇష్టం. ఎందుకంటే కాళిదాసు కూడా syamaladeviకి ఎంతో దగ్గరగా ఉండే తన పెంపుడు చిలుకలతో ఆడుకుంటూ ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని వివరిస్తాడు. చిలుక అనేది గురువు నేర్పిన విధంగా విద్యను పునరావృతం చేయడం, విధేయత మరియు నైపుణ్యాన్ని సూచిస్తుంది. అందువల్ల సుఖశ్యామలాదేవి వాక్శక్తి మరియు అన్ని విద్యలను నేర్చుకోవడంలోనూ శుద్ధ వాక్సిద్ధి మరియు జ్ఞానాన్ని ఇవ్వడంలో సహాయపడుతుంది. ఇక తొమ్మిదవ రోజు మాఘనవమి, rajasyamala. రాజశ్యామలాదేవి ఒక శక్తివంతమైన దేవత మరియు పది మహావిద్యలలో ఒకరు. ఆమె syamala వర్ణంలో అనగా నీల మేఘ రంగుతో వీణ వాయిస్తూ మూడు కనులతో ఉండే రాజశ్యామలాదేవి అందం మాటల్లో చెప్పలేనిది. ఆమె సింహాసనం ముత్యాలు మరియు అన్ని ఆభరణాలతో తయారు చేయబడింది. ఆమె నుదుటిపై చంద్రవంక అలంకరించడం ఆమెకు ఎక్కువ అందాన్ని ఇస్తుంది. ఆమెను శాంతింపజేయడం ద్వారా ఒక భక్తుడు తన జీవితంలోని అన్ని ఇబ్బందులను అధిగమించగలడు. రాజశ్యామల దేవి పూజ కళలు మరియు జ్ఞానం పొందడానికి మంచిది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు, నటులు, రచయితలు, కవులు, డిజైనర్లు, కళాకారులు, పరిశోధకులు, సంగీతకారులు, గాయకులు, ప్రదర్శకులు, నృత్యకారులు మరియు కళాత్మక లేదా సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి ఆమె ఆరాధన చాలా గొప్పది. శ్రీ రాజశ్యామలాదేవిని ఉపాసించే వారికి జనవశీకరణ, ధనవశీకరణ, రాజ్యాధికార ప్రాప్తి, ఉన్నత ఉద్యోగములు, అధికార పదవులు ఈ తల్లి అవలీలగా ప్రసాదిస్తుంది. ఉద్యోగం, ఉన్నత పదవులు కోరుకునే వారు ఈ తల్లిని ఆశ్రయించడం శుభకరం. ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, సంగీతం, సాహిత్యాన్ని ఈ తల్లి ప్రసాదిస్తుంది. ఈ తల్లిని ప్రసన్నం చేసుకున్న మహాకవి కాళిదాసు, తెనాలి రామలింగ కవి మొదలగు మహాత్ములు ఎందరో బహుదా కీర్తిని, ఉన్నత స్థితిని పొందారు. శ్రీమాత్రే నమః.